Telangana రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో 3 నెలల రేషన్ ఒకేసారి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు తగ్గట్టుగానే పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో అన్ని రేషన్ షాపుల్లో 3 నెలలకు సరిపడా రేషన్ బియ్యాన్ని అందుబాటులో ఉంచారు. అయితే రేషన్ కార్డు హోల్డర్స్ మాత్రం రేషన్ షాపుల వద్ద బారులు తీరుతున్న పరిస్థితి నెలకొంది. బయోమెట్రిక్ మిషన్లు పనిచేయక అవస్థలు పడుతున్నారు. రేషన్ బియ్యాన్ని ఎవరికైనా అమ్మినా, ఎవరైనా కొన్నా అటువంటి వారిపై పీడీ యాక్టులు నమోదు చేస్తామంటున్న ఖమ్మం జిల్లా సివిల్ సప్లై అధికారి చందన్ కుమార్తో మా ప్రతినిధి దేవేందర్ ఫేస్ టు ఫేస్.
పేద ప్రజలకు ఇస్తున్న సన్నబియ్యం పథకాన్ని కూడా 3 నెలలకు సరిపడా ఒకేసారి సన్నబియ్యం సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం యోచించింది. సో దీనికి తగ్గట్టుగానే ఇటు telangana రాష్ట్రంలో అన్ని రేషన్ దుకాణాల్లో 3 నెలలకు సరిపడా సన్నబియ్యాన్ని కూడా ఒకేసారి రేషన్ కార్డ్ హోల్డర్కు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీని ద్వారా కొంత సాంకేతిక సమస్యల ద్వారా కొంతమంది కొన్ని రేషన్ షాపులలో కొంత బారులు దిగుతున్న పరిస్థితి కనబడుతుందని చెప్పేసి వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి ఖమ్మం జిల్లా సివిల్ సప్లై ఆఫీసర్ సార్ మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారితో మనం సార్తో మాట్లాడి ఈ విషయాలను కూడా నివృత్తి చేసుకుందాం. సో సార్ నమస్తే. సో సార్, ప్రధానంగా telangana రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇచ్చే సన్నబియ్యం పథకాన్ని కూడా ప్రారంభించింది. ఎన్నికల్లో భాగంగానే సన్నబియ్యం సరఫరా చేస్తామని చెప్పేసి అన్నారు. telangana ప్రభుత్వం సరఫరా చేసి చూపించింది. కానీ 3 నెలలకు సరిపడా రేషన్ కూడా ఒకేసారి ఇవ్వడంతో కొన్ని చోట్ల సాంకేతిక సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్పేసి అన్నారు. ఈ సాంకేతిక సమస్యలు ఏ విధంగా అధిగమిస్తున్నారు సార్? ప్రధానంగా
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏప్రిల్ 1 నుంచి సన్నబియ్యం సరఫరా చేయడం జరుగుతుందండి. అలానే ఈ జూన్ నెలలో మాత్రం 3 నెలలకు సరిపడా 3 నెలల బియ్యము అందించవలసిందిగా మాకు ఆదేశాలు వచ్చింది. దానికి అనుగుణంగా మేము ఈ మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం సరఫరా కూడా అన్ని షాప్లకి 21,000 మెట్రిక్ టన్నుల బియ్యము అందించడం జరుగుతుంది. అలానే ఈ సాంకేతిక విషయంలో ముందుగానే మాకు ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. దాంట్లో ఎక్కడైనా సమస్యలు వచ్చినైతే డీలర్స్తో కూడా వీడియో కాన్ఫరెన్స్లో వాళ్ళని కూడా పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడైనా ఈ సమస్యలు, సాంకేతిక సమస్యలు ఎప్పటికప్పుడు మేము హెడ్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా ఉండేటట్లా చూస్తున్నాం. అలానే ఈ బియ్యం సరఫరాలో ఎటువంటి డీలర్ కానీ కార్డు హోల్డర్స్ కానీ ఏమైనా అవకతవకలు చేసినట్టయితే వారి మీద ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ బియ్యము దుర్వినియోగం కాకుండా నేను మా సిబ్బంది ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నాం రేషన్ షాప్లో.
సార్, ప్రధానంగా రేషన్ బియ్యం పక్కదారి పడుతుంది. రేషన్ బియ్యం కార్డు హోల్డర్ దగ్గర నుంచి కూడా కిలో 9 నుంచి 15 రూపాయలు పెట్టి వీళ్ళు కొనుక్కుంటున్నారు. బియ్యాన్ని కూడా రాత్రికి రాత్రే పక్క రాష్ట్రాలకు దాటించేస్తున్నారని చెప్పే కంప్లైంట్స్ కూడా గతంలో చాలా వచ్చినాయి. ఖమ్మం జిల్లాలో కూడా పోలీసులు ఇటు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కూడా బియ్యం నిల్వల మీద దాడులు చేసి పెద్ద మొత్తంలో రేషన్ బియ్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి. యాజ్ ఏ సివిల్ సప్లై అధికారులుగా మీరు అలాగే పోలీసులు కలిపి ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు? ఒకవేళ సన్న బియ్యం ఇట్లా సరఫరా చేస్తే కనుక రేషన్ మాఫియా మీరు ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇప్పటి వరకు ఆ రేషన్ మాఫియా మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
ఇప్పుడు ఈ బియ్యం సరఫరాలో ఎప్పటికప్పుడు మేము నిఘా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మా స్టాఫ్తో పాటు పోలీస్ సాయం తీసుకొని చెక్ పోస్టుల ద్వారా మేము తనిఖీలు చేయడం జరుగుతుంది. అలానే షాపు వద్ద డీలర్ దగ్గర ఆకస్మికంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. అలానే మరి కార్డు హోల్డర్స్ కూడా బియ్యం దుర్వినియోగం చేసినట్టయితే వాళ్ళ కార్డు కూడా క్యాన్సిల్ చేయబడుతుంది.
అంటే సార్, ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదు చేశారు? ఎన్ని మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రికవరీ చేశారు సార్?
ఈ మంత్లో ఒక 5-6 కేసెస్ బుక్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 700 క్వింటాల బియ్యాన్ని జప్తు చేయడం జరిగింది. మా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పథకాన్ని కార్డు హోల్డర్లు అందరూ వినియోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని దుర్వినియోగం చేసినట్టయితే రేషన్ కార్డ్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలానే డీలర్స్ కూడా బియ్యం మళ్ళీ ఇచ్చినట్టయితే వాళ్ళపైన కూడా కేసెస్, క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది.
చూశారు కదా, పూర్తిగా రేషన్ షాపుల్లో వస్తున్న సమస్యలు, సాంకేతిక సమస్యలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నాము. ఎటువంటి సమస్యలు తలెత్తకుండా సివిల్ సప్లై అధికారులుగా మేము తనిఖీలు నిర్వహిస్తున్నాము. రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా కూడా మేము పోలీసులతో, స్పెషల్ టాస్క్ ఫోర్సులతో సమన్వయం చేసుకుంటూ దాడులు కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి అంటున్నారు. సో గడిచిన నెలలో దాదాపు 700 క్వింటాల సన్న బియ్యాన్ని రికవరీ చేశామని చెప్పేసి అంటున్నారు. సో ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు సన్నబియ్యం పథకాన్ని వినియోగించుకొని సన్నబియ్యాన్ని తీసుకోవాలి, తీసుకొని ఇంట్లో అవసరాలకు వాడుకోవాలి తప్ప ఎవరికి దళారులకు అమ్మొద్దు. అమ్మితే కనుక ఖచ్చితంగా పట్టుబడితే వారి రేషన్ కార్డే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా పూర్తిగా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. ఇక రేషన్ షాపుల్లో ఐరిష్ విధానం ద్వారా లేకుంటే ఓటీపీ ద్వారా బయోమెట్రిక్ అంటే తంబు ఇంప్రెషన్ ద్వారా బియ్యం తీసుకుంటున్నారు. సో ఇటువంటి సాంకేతిక సమస్యలు వచ్చినప్పుడు రేషన్ కార్డు అంటే ఒక్క కార్డులో ఇద్దరు కుటుంబ సభ్యులు ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మొబైల్ ఓటీపీ ద్వారా కూడా బియ్యం తీసుకోవచ్చు, లేదా ఫింగర్ ప్రింట్ తీసుకొని యెడల బయోమెట్రిక్ అంటే ఐరిష్ ద్వారా కూడా సన్నబియ్యం పథకాన్ని తీసుకోవచ్చు చెప్పేసి అంటున్నారు. సో సన్నబియ్యం పథకం నీరు కాకుండా ఇటు ప్రభుత్వ అధికారులు, సివిల్ సప్లై అధికారులు, అటు ఆ పోలీసులు కూడా ముగ్గురు సమన్వయంతో చర్యలు తీసుకుంటూ ఎవరైతే సన్నబియ్యాన్ని అక్రమ మార్గాన సరఫరా చేస్తున్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి కూడా సివిల్ సప్లై అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్, రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.